Kakinada smart city press club ప్రింట్ మీడియా విభాగ ఉపాధ్యక్షుడిగా ఇటీవల భారీ మెజారిటీతో గెలుపొందిన ఆంధ్రప్రభ కాకినాడ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ చిక్కం పల్లం రాజును ఆంధ్రప్రభ సిబ్బంది ఆధ్వర్యంలో జగ్గంపేటలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Andhraprabha state news network coordinator Swathi Prasad పాల్గొని మాట్లాడుతూ, రాష్ట్రంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా కాకినాడ ప్రెస్ క్లబ్ ఎన్నికలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. మృదు స్వభావి, సౌమ్యుడు అయిన పల్లం రాజు అందరికంటే అత్యధిక మెజారిటీతో గెలుపొందడం ఎంతో గర్వకారణమని కొనియాడారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రెడ్డిపల్లి రాజేష్, గవర్నమెంట్ బాడీ సభ్యులు అంజిబాబు తదితరులు పాల్గొన్నారు.
రంగారావు గారు పల్లంరాజు గారికి సన్మానం చేస్తున్నారు.
రంగారావు ఎలా పట్టుకోండి వెంకటరా.
ఏలేశ్వరం శ్రీనివాస్ గారిని రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చెప్పాను చేస్తాను
కానీ మాట్లాడు గురుగారు.
సార్. సిద్ధార్థ్ గారు.
కాకినాడ స్మార్ట్ సిటీ.
వృత్తిరీత్యా అయితే మీరందరూ చెప్పిన చెప్పిన మాకు ఇంట్లో శుభకార్యాలు కానీ ఏ కార్యక్రమం జరిగినా ఆడికి పని చెప్ప చెప్తే నేను చెయ్యను, నేను నాకు కుదరదనే మాట లేకుండా ఆ తిన్నా తినకపోయినా ఆ కార్యక్రమం వాడు చేసి మాకు చేదోడు వాదోడుగా ప్రతి దాంట్లోనూ ఉంటాడు. నిజంగా అతను ఈ స్థాయికి రావడానికి మాకు చాలా ఆనందంగా ఉంది. మరి మా చిన్నమ్మ మా చిన్నమ్మ గారు ఉండుంటే చాలా గర్వపడి ఉండేవారు. వాళ్ళ ఇంట్లో కూడా నేను వారి అమ్మగారికి ముద్దులు కొడుకు నేను. ఆ తర్వాత వీడు పుట్టాడు, వీడు ఇద్దరు వచ్చే అక్కల తర్వాత చాలా చాలా సౌమ్యుడు అనమాట. అసలు ఎప్పుడు కూడా అండి కోప్పడడం చూడలేదు నేను. ఇన్ని సంవత్సరాల కాలంలో ఎప్పుడు కోప్పడడం చూడలేదు నేను. అది ఇంట్లో అవ్వచ్చు, ఏ కార్యక్రమం అవ్వచ్చు, మా దగ్గర కానీ ఎప్పుడు కూడా చాలా సౌమ్యంగా చిరునవ్వుతో ప్రతి కార్యక్రమానికి ఎంత దూరమైనా సరే భారం అనుకోకుండా సతీ సమేతంగా పిల్లలతో హాజరవుతాడు అనమాట. ఇప్పుడు మీరు హైదరాబాద్లో కార్యక్రమం ఉంది, ఖచ్చితంగా అటెండ్ అవ్వాలంటే హైదరాబాద్ కూడా వచ్చేస్తాడు. అంత ఆత్మీయంగా అందరితోటి ఉంటాడు. కాబట్టి ఈ రోజున ఈ కార్యక్రమానికి వాడికి వచ్చిన అర్హతకి అదృష్టం అని చెప్పి అనుకుంటున్నాను నేను. అతను కష్టే ఫలాన్న మాటకి వాడు నిదర్శనంగా నిలుస్తాడు. మరి ఈ కార్యక్రమాన్ని అంతటికి మధ్యలో మా బావ స్వాతి ప్రసాద్ కృష్ణార్జున్ లాగా ఆంధ్రప్రభలో చక్కగా వాళ్ళు ముందుకు వెళ్తూ మీ అందరికీ ఉంటూ, ఇందాక మన సిద్ధాంత్ గారు చెప్పినట్టు ఎవరైనా ఒక విషయం మర్చిపోతే ఆ విషయాన్ని మనం గుర్తు చేసి అది ఆ ఘనత వాళ్ళకి ఆపాదించుకునే ఈ రోజుల్లో ఎవరైతే మర్చిపోయారో ఆయా వ్యక్తి యొక్క పేరుతోటే వార్త రాయడం అన్నది చాలా చాలా అరుదు. సో మరి ఆ విషయంలో మేమందరం కూడా అతను చూసి గర్వపడతామని చెప్పి అతనికి మీరు అందరూ కూడా ఎల్లకాలం చేదోడు వాదోడుగా నిలవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులు అంజిబాబు గారికి, సో మా బావ స్వాతి ప్రసాద్ గారికి, అడప వెంకటరావు గారికి, మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. Thank you, thank you.
నా అదృష్టం దేవుడి దయో తెలియదు కానీ రెండు వేల రెండులో నేను వచ్చేటప్పటికి ఇక్కడ ఉన్నవాళ్ళు కానీ, రెండు వేల రెండులో నాతో పాటు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ ఒకరిద్దరు, అంటే నేను మొత్తం నా పరిధిలో ఉన్న జిల్లాలకు సంబంధించి ఓ కొంతమంది అనారోగ్యం ఇతర కారణాలతో ప్రమాదాల రీత్యా చనిపోయారు. ఒకరిద్దరు ఇతర పత్రికలకు వెళ్ళారు. మిగిలిన అందరూ కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాతోటే ఉన్నారు. బహుశా ఏ జిల్లాలోని ఏ పత్రికలోని ఇంతకాలం ఎవరు ఉండరు. ఎందుకంటే మీ అందరికీ చాలామంది తెలుసు, ఏ రెండే రెండేళ్ళకి మూడేళ్ళకి కూడా చాలా కామన్గా మారుతూ ఉంటారు. ఇందులో ఏదో ఇక్కడ ఏదో గొడవ వచ్చో ఇందాక అన్నారు, ప్రతి చిన్నదానికి యాడ్స్ దగ్గర, సర్క్యులేషన్ దగ్గర, వార్తల దగ్గర, లేకపోతే అన్నిటికీ మించి అహం అంటే ఆధిపత్యం రాసిన అన్న దగ్గరైనా సరే ఖచ్చితంగా డిఫరెన్స్ వస్తాయి. ప్రతి రెండు మూడు సంవత్సరాలకు కూడా మన రిపోర్టర్లు మారుతూ ఉంటారు. మీలో కూడా చాలామందికి మీ స్నేహితులు, సన్నిహితులు, మీ కోలీగ్స్ ఉంటారు, మీకు తెలుసు. కానీ నా అదృష్టం ఏంటంటే వాళ్ళకి మేమంతా కూడా మంచైనా చెడ్డైనా అంటే మేము పెళ్ళిళ్ళలోనే కలిసి ఉన్నాం. పెళ్ళిళ్ళ కంటే కూడా ముఖ్యంగా కష్టాల్లో కలిసి ఉన్నాం జరిగింది. మీ అందరికీ తెలుసు, మీ మీ ఊళ్ళో కూడా ప్రెస్ క్లబ్లు ఉంటాయి, వాటి ఎన్నికలు జరుగుతాయి. మీ అందరికంటే మాకంటే కూడా చాలా పెద్ద ప్రెస్ క్లబ్ మన రాజమండ్రిలో ఉంది. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఎలా ఉంటుందంటే కొన్ని తరతరాలుగా మీ ఊళ్ళో కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ మీరంతా కూర్చుంటారు సభ్యులు, పెద్ద తలకాయలన్నీ అంటే అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు వచ్చేసిన బో నా ముసలి కూర్చుంటారు. ఒరే ఇదేనా మాకు లాస్ట్, లేదు మేము నెక్స్ట్ టైం చచ్చిపోతాం కదా, ఈసారి మాకు ఇచ్చేయని చెప్పి బతిమలుతారు. ఇందులో చాలామంది తెలుసు మా శ్రీరామూర్తే, ఆ సారథి ఎలాంటి వాళ్ళంతా. మేము కాకినాడలో అలాగే యాక్సెప్ట్ చేయం. నాకు తెలుసుండగా హైదరాబాద్ తర్వాత విజయవాడలో జరుగుద్ది. విజయవాడ తర్వాత ఎలక్షన్ ప్రాసెస్లో పక్కాగా ప్రజాస్వామ్యయుతంగా ఎలక్షన్ జరిగిన ఏకైక press club Kakinada smart city press club. అలాగే ఖచ్చితంగా కొన్ని నియమ నిబంధనలు పాటించి పబ్లికే ఎలక్షన్కి వెళ్ళిన ప్రెస్ క్లబ్ కూడా Kakinada smart city press club. రేపు అంటే మంగళవారం, మంగళవారం కదా ఎలక్షన్, మంగళవారం ఎలక్షన్ అనగా సోమవారం సాయంత్రం కూడా జనరల్గా రెండు ప్యానెల్ పెట్టాం. నేను ఒక ప్యానెల్ పెట్టాను, ఇంకో నవీన్ గారు ఒక ప్యానెల్ పెట్టారు. మా ప్యానెల్ మధ్యలో ముందు రోజు సాయంత్రం కూడా మనం ఇలాగ షేర్ చేసుకుందాం, వన్ ఇయర్ వన్ ఇయర్ లేకపోతే ప్రెసిడెంట్ మీరు, సెక్రటరీ నేను, క్వశ్చన్ లేదు, ఎలక్షన్కి వెళ్ళిపోదాం, ఓడిపోదాం, అంతే తప్ప మన బలం ఉందో లేదో తెలియచేసుకుందాం, అంతే తప్ప రాజీలు నామినేషన్లో ఏదో ఏం వద్దని చెప్పేసి మేము చెప్పాం. మేము చెప్పడం కాదు, మా తరఫున పోటీదారులందరూ కూడా మన రాజేష్ గారి నుంచి పల్లవరాజు గారి నుంచి మొత్తం పోటీదారులందరూ కూడా అదే మాట మీద నిలబడిపోయారు. ఎలక్షన్కి వెళ్ళిపోయాం. ఎలక్షన్కి వెళ్ళిపోతే మనం పన్నెండు పదవులకు మనం పోటీ పెట్టాం. పన్నెండు పదవులు పన్నెండు పదవులు కూడా స్వీప్ చేసి కొట్టేసాం. ఎలా కొట్టేసామంటే ప్రతి ప్రతిపాదనకి నా సహచర సీనియర్లంతా కూడా అంగీకరించడం అది కూడా చాలా గ్రేట్. ఎందుకంటే ఇప్పుడు నా అభిప్రాయం ఒకటి ఉండొచ్చు, వాళ్ళ అభిప్రాయం ఒకటి ఉండొచ్చు, కానీ వాళ్ళందరూ కూడా అంగీకరించి ఈ సీనియర్లు అనుకున్న వాళ్ళందరూ కూడా పోటీకి దూరంగా ఉండి మా నెక్స్ట్ జనరేషన్ని రాజేష్ పల్లరాజు ఇలా మా నెక్స్ట్ జనరేషన్ తీసుకొచ్చి వాళ్ళకి వాళ్ళు మాత్రమే పోటీలు. రెండో వైపున కూడా అదే సేమ్ టు సేమ్ ఇదే ఏజ్ గ్రూప్, దాదాపు ఒక సంవత్సరం అటు ఇటులో రెండో వైపు కూడా అదే ఏజ్ గ్రూప్ వాళ్ళని పోటీకి. ఈ పోటీల్లో ఎవరు ఏంటన్నది ఎవరు బలం ఏంటన్నది తేల్చేసుకుందాం అనుకున్నాం, తేల్చేసుకున్నాం. ఇప్పుడు ఏమవుతుంది, నేను ఖచ్చితంగా చెప్పగలను, నేను దాదాపు ఇరవై రెండు సంవత్సరాల నుంచి కాకినాడ ప్రెస్ క్లబ్లో కానీ ఏపీడబ్ల్యూలో కానీ ఉన్నాను. నాకు తెలుసు ఉండగా, పైగా నేను చాలా చోట్ల పనిచేసి వచ్చాను. కాకినాడ ప్రెస్ క్లబ్లో మా